అందరికీ నమస్కారం. సాహితీ లోకానికి స్వాగతం. నిన్న మనం ప్రారంభించిన పంచారంగంలోని మొదటిదైన శ్రీరంగపట్నం గురించి ఈరోజు తెలుసుకుందాం. భూలోక వైకుంఠం శ్రీరంగపట్నం. కర్ణాటక రాష్ట్రంలోని మైసూరుకు అతి సమీపంలో మాండ్యా జిల్లాలో ఉన్న ఈ ఆలయానికి ధార్మికంగా, సాంస్కృతికంగా, చరిత్రపరంగా కూడా ఎంతో పేరున్నది. మైసూర్ రాజులు శ్రీరంగపట్టణాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలన చేశారు. మైసూర్ పులి టిప్పు సుల్తాన్కు శ్రీరంగనాథుడంటే ఎనలేని భక్తి. టిప్పు సుల్తాన్ తండ్రి హైదరాలీ మైసూరుని పరిపాలించిన కాలంలో ఆయన రంగనాథుని ప్రార్థించిన తర్వాతే యుద్ధభూమిలోకి అడుగుపెట్టేవాడట. శ్రీరంగపట్టణం చుట్టూతా కావేరీ నది ఆవరించి ఉంటుంది. అందువల్లనే ఇది ఒక ద్వీపంలా కనిపిస్తుంది. ఎత్తైన ఆలయ గోపురం, రెండు ప్రాకారాలు, ఆలయ మండపం ఉన్నతమైన ముఖ మండపంతో అలరారుతూ ఉంటుంది. ఆలయ ముఖద్వారం పైకప్పు చిన్న చిన్న శిఖరాలన్నీ కలిసి గుచ్చిన పుష్పమాలలా ఉంటుంది. గర్భగుడిలోని అడుగుపెట్టగానే ఏడు తలల ఆదిశేషుపై శయనించి ఉన్న శ్రీ మహావిష్ణువు, ఆయన పాదాలు ఒత్తుతున్న లక్ష్మీదేవి దర్శనమిస్తారు. ఆలయంలో నరసింహస్వామి, గోపాలకృష్ణుడు, శ్రీనివాసుడు, హనుమంతుడు, గరుడు, 12 ఆళ్వార్ల సన్నిధులు కూడా కనిపిస్తాయి. కావేరీ నీరు వైకుంఠంలోని విరజా నదితో సమానమని విశ్వాసం. గంగ కూడా కావేరీలో స్నానం చేసి తన పాపాలను పోగొట్టుకుంటుందని పురాణ కథనాలు ఉన్నాయి. అంతేకాక కావేరీ నది కోరిక మేరకే శ్రీరంగనాథుడు ఇక్కడ కొలువయ్యాడని, బ్రహ్మ రుద్రుడు కూడా దివి నుంచి భువికి దిగి వచ్చి రంగనాథుని పూజిస్తారని ప్రతీతి. 11వ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన విష్ణువర్ధనుడనే రాజు ఎంతో ధనాన్ని వెచ్చించి ఆలయ అభివృద్ధికి పాటుపడ్డారు. సేవలు, ఉత్సవాలు. మకర సంక్రాంతి నాడు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారి ఉత్తర ద్వార దర్శనం లభిస్తుంది. ఈ రోజు స్వామివారిని వెన్నతో అలంకరిస్తారు. సాయంత్రం కిరీటాలంకరణ కూడా చేస్తారు. ఆ తర్వాత రథసప్తమి కూడా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. మాఘపూర్ణిమ నాడు స్వామివారికి కావేరీ నదిలో పుణ్యస్నానం చేయిస్తారు. ఈ పర్వదినాన వేలాది భక్తులు స్వామిని సేవించుకుంటారు. వైశాఖ శుద్ధ సప్తమి నాడు శ్రీరంగ జయంతి ఉత్సవాలు జరుగుతాయి. ఆ తర్వాత వచ్చే పున్నమి నాడు బంగారు వాహనంపై స్వామివారిని ఊరేగిస్తారు. ఎలా వెళ్ళాలి? దేశంలో అన్ని ప్రధాన నగరాల నుంచి శ్రీరంగపట్టణానికి నేరుగా రైలు, బస్సు సౌకర్యాలు ఉన్నాయి.